అందరికీ నమస్కారం అండి. నా పేరు సుమన్. మన దగ్గర పవర్ వీడర్స్ కాకుండా పవర్ వీడర్కి సంబంధించిన అన్ని రకాల అటాచ్మెంట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూస్తున్నది ట్రాలీ Attachment అండి. ఈ ట్రాలీ మనకి 7 HP అలా 9 HP power weeders set అవుతుంది. ఈ ట్రాలీకి మనం సీటింగ్ అలానే బ్రేక్ సిస్టమ్ ఇచ్చాము. కస్టమర్ కూర్చుని కంఫర్ట్గా నడుపుకునే సీట్ ఉంటుంది. అలానే రన్నింగ్లో మనకి ఎక్కడైనా బండి ఆగాలనుకుంటే బ్రేక్ సిస్టమ్ కూడా దీనికి ఇచ్చాము. దీనికి వచ్చేసి మనం అడ్వాన్స్డ్గా మనం 3 సైడ్ డోర్ ఓపెనింగ్ ఇచ్చాము. దీనివల్ల మనం లోపల ఏమైనా లోడ్ అన్లోడ్ చేసుకోవాలన్నప్పుడు కూడా కన్వీనియంట్గా ఈ డోర్స్ అనేది మనం పక్కగా తీసుకుని మనం అన్లోడింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ హ్యాంగర్స్ కూడా మనం సింపుల్గా ఇచ్చాము న్యూ మోడల్ లాగానే. దానివల్ల రైతు తీసుకోవడానికి పెట్టుకోవడానికి కూడా చాలా కంఫర్ట్ గానే ఉంటుంది. అలాగే మనం బ్యాక్ సైడ్ డోర్ ఓపెనింగ్ కూడా ఇచ్చాము. దానివల్ల మనం అన్లోడింగ్ చేసుకోవాలన్నా కూడా చాలా సింపుల్ గా అన్లోడ్ చేసుకోవచ్చు. దీనికి అలానే సైడ్ ఈ హ్యాంగర్స్ ఇవ్వడం వల్ల మనం ఏమన్నా ముందు కట్టలు వేసినప్పుడు తాళ్ళు కట్టుకోవాలన్నా కూడా చాలా కన్వీనియంట్ గా ఉంటుంది. అందులోనూ మనం టైర్స్ కూడా కొంచెం హెవీ టైర్స్ ఇచ్చాము. దీనివల్ల మనం ఈ ట్రాలీ కెపాసిటీ 500 నుంచి 700 కేజీల వరకు అయితే ఈ ట్రాలీ అయితే మనకి పవర్ వీడర్ అయితే మోస్తుంది. ఈ ట్రాలీకి మెయిన్ అడ్వాంటేజ్ వచ్చేసి మనం దీనికి అన్లోడింగ్ ఫీచర్ కింద ఈ డిటాచబుల్ ట్రక్ ఇచ్చాము. దానివల్ల ఈ చిన్న పిన్ తీయడం వల్ల మనం దీనిలో ఉన్న లోడ్ని ఏదైతే మనం ఎరువు అయినా వేసుకుంటే దాన్ని అన్లోడ్ చేయడానికి ఆ హ్యాంగర్ తీసి మనం పైకి లిఫ్ట్ చేస్తే ఆటోమేటిక్గా మనకి దానిలో ఉన్నదంతా బయటికి ఈజీగా వచ్చేస్తుంది. దీనివల్ల సింపుల్గా ఒక మనిషి ఉన్నా కూడా తన మెటీరియల్ అయితే అన్లోడ్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఈ ట్రాలీ ధర వచ్చేసి మనకి 25,000గా ఉంది. 9 HPకి అయితే దాని ధర అయితే మారుతుంది. ఈ ట్రాలీ ఎవరికైనా బుక్ చేసుకోవాలనుకున్నా లేకుంటే మన ఆఫీస్ విజిట్ చేయాలనుకున్నా మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి కిసాన్ కృషి అగ్రో ఇండస్ట్రీస్ పేరు మీద విజయవాడ ఎయిర్పోర్ట్కి సమీపంలో కేసరపల్లి విలేజ్లో ఉందండి. మన ఆఫీస్ విజిట్ చేసి ఈ ట్రాలీని అక్కడ మీరు చెక్ చేసుకుని మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి పూర్తి వివరాలు చేసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు.